హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. ఈరోజు ఎక్స్ హిందూ యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనతో పాటు పాస్టర్ కిషోర్ గారు ఉన్నారు. ఆ, దైవ సేవకుల్ని welcome చేసిన తర్వాత ఈరోజు ఈ అంశం గురించి మనము డిస్కస్ చేద్దాము. పాస్టర్ గారు వందనాలు.
వందనాలు బ్రదర్, బాగున్నారా?
బాగున్నాం సార్, మీరు ఎలా ఉన్నారు?
దేవుని మహాకృప, మీ అందరి ప్రార్థన, చాలా బాగున్నాం బ్రదర్.
ఆ, ఈరోజు మన యొక్క వీడియో ఒక టాపిక్ అంశం వచ్చేసి కొడుకుతో కోర్కెలు తీర్చుకోవాలి అనుకున్న శ్రీకృష్ణుని భార్యలు.
ఉమ్,
ఈ యొక్క అంశాన్ని ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మేము ఎందుకు చేయాలనుకున్నామంటే, ముందుగా ఒక వీడియో ప్లే చేస్తాను సార్, తర్వాత మనం మాట్లాడతాము.
అవును బ్రదర్. ఓకే ఓకే, చేయండి చేయండి.
గ్రంథం అందులో బూతులు ఉన్నాయి, నేను చూపిస్తా. నేను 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 కాదు, నేను అబద్ధం చెప్పట్లేదు. మీకు దగ్గర ఉంటే ఇప్పుడు తీసుకురండి. బైబిల్ ఉందా మీ దగ్గర? తీసుకురండి, తీసుకురండి. లేకపోతే నా భగవద్గీత తీసుకొస్తా.
విఘ్నులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ లైవ్ ను వీక్షిస్తున్నటువంటి వారు వాస్తవాలను తెలుసుకోండి.
వేరే వాళ్ళ గ్రంథాన్ని నేను ఎందుకంట? నేను గ్రంథాలు అనట్లు, అందులో బూతులు ఉన్నాయి, అవి లేకపోతే దాన్ని ఏమంటారు చెప్పండి.
మేము ఎందుకు ఈ విషయాలన్నీ కూడా చెప్పాల్సి వస్తుందంటే,
వాళ్ళు అదే అంటారు. అంటే మీరు ఆ, వేరే సనాతన ధర్మం సనాతన ధర్మం అంటారు కాబట్టి దాంట్లో వచ్చేసి ఇదే చెప్తారా అంటే వేరే మతాన్ని కానీ ఏమైనా తక్కువ చేయాలని చెప్పేసి చెప్తారా అని చెప్పేసి అంటా ఉన్నారు.
నో వే, నో వే, అందులో బూతులు ఉన్నాయి, అందులో బూతులు. ఏమంటే లోతు ఇద్దరు కూతురు, లోతు తన కాదండి, హలో వినండి, లోతు ఇద్దరు కూతురుతో సైనించాడు, కూతురుతో తండ్రి పడుకుంటాడా? అది మంచిదా చెప్పండి మీరు, చెప్పండి. ఇద్దరు కూతురుతో తండ్రి పడుకుని ద్రాక్షరసం తాగించి శయనించని, ఈ రోజు నేను పడుకుంటా రేపు నువ్వు పడుకో అని చెల్లి చెప్పిందని చెప్పారు, అందులో రాశారు. అది ఏం ఏం గ్రంథం అండి అది? అది దాన్ని భూతారా? మంచిదా?
చూపిస్తారు కదా,
ఇప్పుడు చూపిస్తా నేను. ఇది మీరు ఇప్పుడు తీసుకురా, నేను చూపించిపోతారు చెప్తున్నా.
ఓకే.
ఎందుకు మీరు చదువుకోండి, కావాలంటే మీరు తెచ్చుకొని చదవండి.
అది దేంట్లో ఉన్నారు మీరు? మీరు
అందులోనే మళ్ళీ మీరు ఏదైతే పుస్తకం చెప్పారో ఆ గ్రంథంలోనే ఉంది.
చూసిండ్రు కదా ప్రియ వీక్షకులారా, హైందవ సహోదరి సహోదరులారా, మీరు చూసిండ్రు కదా. ఈ వీడియోలో చూసినప్పుడు ఆ కరాటే కళ్యాణి అక్కగారు బైబిల్ బూతు గ్రంథం అని, బైబిల్లో బూతులున్నాయని మాట్లాడుతున్నారు. అయితే బైబిల్లో చూసేటప్పుడు బైబిల్లో బూతులు మనుషులు చేసి ఉన్నారు. మనుషులు చేసిన దాన్ని దేవుడు రాపించి ఇటువంటి కార్యాలు చేయకూడదు అనేసి వాళ్ళకి శిక్షని గాని దేవుడు విధించి ఉన్నాడు. ఇటువంటి పనులు ఎవరు చేయకూడదని దేవుడు అనేక సార్లు మనుషులను హెచ్చరించి ఉండు. అయితే ఈ విషయాన్ని పట్టుకొని కరాటే కళ్యాణి అక్కగారు వచ్చి ఆ సనాతన ధర్మంలో ఎటువంటి ఇటువంటి విషయాలు లేవు, మా గ్రంథం పరిశుద్ధమైంది, మా గ్రంథంలో బూతులు లేవు అన్నట్టుగా ఎంత కాన్ఫిడెంట్ గా చెప్తుందంటే, బైబుల్ బూతు బూతు గ్రంథం అనేసి లోతు గారి విషయం మాట్లాడుతూ ఇలా బైబిల్ గురించి దూషిస్తా ఉన్నారు, బైబిల్ని తప్పుగా సమాజంలో ప్రశ్నిస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఆ, ఈ వీడియోలో మన యొక్క టైటిల్ని కానీ మళ్ళీ కానీ మీకు అందరికి గుర్తు చేయాలనుకుంటా ఉన్నాను. కొడుకుతో కోరికలు తీర్చుకోవాలి అనుకున్నటువంటి శ్రీకృష్ణుని భార్యలు. ఈ రోజు ఈ యొక్క అంశం ద్వారా మన యొక్క వీడియో ఫుల్ రన్ అవుద్ది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీ యొక్క అభిప్రాయాన్ని మాకు తెలపాలంటే కమెంట్ ద్వారా తెలపండి. ఈ వీడియో జరిగేంత సేపు మీది ఎటువంటి ప్రశ్నలు ఉన్నా మీరు కమెంట్ లో మాకు తెలపండి. మేము మీ యొక్క ప్రశ్నలకి సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాము. ఆ ఇప్పుడు సమయాన్ని పాస్టర్ కిషోర్ గారికి అప్పగిస్తున్నాను. సార్, మీరు కంటిన్యూ చేయండి సార్.
ఈ లైవ్ వీక్షిస్తున్నటువంటి భారతీయులందరూ కూడా నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. మన కరాటీ కళ్యాణ్ అక్కయ్య గారు ఏం మాట్లాడారో మీరు అందరూ కూడా విఘ్నులైనటువంటి వారు విన్నారు. బైబిల్లోనంట అక్క ఏం చెబుతుందో చూడండి. లోతు తన కూతురులతో శయనించాడని చెబుతుంది. లోతు ఎక్కడా కూడా తన కూతురులతో శయనించాల, లోతు కూతుర్లు లోతుతో శయనించారు. వీళ్ళు చెప్పటం ఏం చెబుతున్నారు చూడండి. లోతు మత్తుడై ఉన్నప్పుడు, ద్రాక్షారసం తాగించి మత్తుడై ఉన్నప్పుడు వావి వరసలు లేనటువంటి సొదొమ గొమొర్రా పట్టణ ప్రజలతో సహవాసం చేసినటువంటి లోతు కూతురు అంటే సృష్టికర్త అయినటువంటి దేవుని భయం లేనటువంటి వాళ్ళు, మహాపరిశుద్ధుడైనటువంటి దేవుని భయం లేనటువంటి వాళ్ళు, కామంతో కళ్ళు మూసుకొని పోయి వావి వరసలు లేకుండా జీవించినటువంటి సొదొమ గొమొర్రా పట్టణ ప్రజలతో సహవాసం చేశారంటే అక్కడ జీవించి వచ్చారు వీళ్ళు బ్రతికి. అందుకనే మనం ఎలాగున్నా పర్వాలేదు, మనకు పిల్లలు కావాలి, అది తండ్రి ద్వారా అయినా కావచ్చు, ఎలాగైనా కావచ్చు అని పురుషులు వేరే పురుషులు లేరని తండ్రితో కూడా పాపం చేయటానికి వెనకడుగు వేయలేదు ఈ లోతు కూతుర్లు. లోతు చేయలేదండి, లోతుగా చేసింది లోతు కూతుర్లు. ఎందుకు చేశారు లోతు కూతుర్లు అంటే, మరి సృష్టికర్తనైనటువంటి దేవుణ్ణి మరిచి, పరిశుద్ధుడైన దేవుణ్ణి మరిచి సృష్టిని పూజిస్తున్నటువంటి వాళ్ళు, విగ్రహారాధన పేరుతో వావి వరుసలు లేకుండా జీవించినటువంటి సొదొమ గొమొర్రా పట్టణ ప్రజలతో సహవాసం చేయటం ద్వారా వాళ్ళ బుద్ధులు వీళ్ళకి వచ్చినాయి అనమాట. అర్థమైందా? అయితే మనుషులు తప్పు చేశారు ఆనాటి కాలంలో ప్రజలు, వారిలాగా మీరు తప్పు చేయొద్దు, వారిలాగా మీరు వావి వరుసలు లేకుండా బ్రతకొద్దు. ఒకవేళ అలాగ జీవిస్తే మీ కుటుంబాలకు మాయన మచ్చగా ఉంటుంది, మీకు చెడ్డ పేరు వస్తుంది, మీరు చనిపోయిన తర్వాత నిత్య నరకానికి వెళ్తారు. వారిలాగా మీరు బ్రతకొద్దని యుగాంతమందున్న మనకు బుద్ధి కలగటానికి దేవాతి దేవుడు మహాపరిశుద్ధుడైనటువంటి దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఆ విషయాలు కూడా రాయించాడు. ఎందుకో తెలుసా? మీరు జాగ్రత్తగా ఉండండి, పవిత్రంగా బ్రతకండి, పరిశుద్ధంగా ఉండండి, వావి వరుసలు కలిగి జీవించండి అని ఒక కట్టుబాటు ఏర్పాటు చేయడానికి దేవుడు రాయించి పెట్టాడు. అది వీళ్ళకి తప్పుగా కనపడుతుందండి. ఈనాటి కాలంలో మరి వావి వరుసలు లేకుండా జరుగుతున్నటువంటి పెళ్లిళ్ళు మనం చూడలేదా?
కూతురుని పెళ్లి చేసుకున్న తల్లులు తండ్రులు, ఆ అట్లా ఎన్నో జరుగుతున్నాయి మన సమాజంలో చూస్తూ ఉన్నాం కదా. ఎందుకు మరి దేవుడు ఇలాంటి రాయించాడు అనేది కూడా మనకు తెలిసింది. అయితే బైబిల్లో వావి వరసలు లేకుండా దే మనుషులు బ్రతికారు, వారిలాగా జీవించొద్దని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. అలా జీవించినటువంటి వాళ్ళని దేవుడు శిక్షించాడు. లోతు కూతుర్లు శపించబడ్డారండి, వాళ్ళ వంశాలు వాళ్ళకు పుట్టిన బిడ్డలు కూడా శమి శపించబడ్డారు. మరి దేవు మరి మనుషులు చేసింది మీకు తప్పుగా బూతుగా కనపడుతున్నప్పుడు మేమనేది ఏంటంటే కళ్యాణి కరాటి కళ్యాణ్ అక్కగారు కానీ ఇంకెవరైతే బైబిల్లో బూతులు ఉన్నాయి, బైబిల్లో వావి వరసలు లేవని పుస్తకాలు రాసి అలా ప్రచారం చేస్తున్నారో వారికి కూడా ఈ యొక్క లైవ్ ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే, మనుషులు తప్పు చేసింది మీకు తప్పుగా కనపడుతుంది, మరి దేవుడు తప్పు చేసింది దేవుళ్ళు వావి వరసలు లేకుండా ఉన్నది మీకు ఎందుకు బూతుగా తప్పుగా కనపడట్లేదు? ఆలోచన చేయాలి విఘ్నులైనటువంటి వారు. మరి తప్పు ఎవరు చేసినా తప్పే కదండి. మీకు ఇప్పుడు మనం ఆ స్క్రీన్ మీద చూసినట్టుగా కొడుకుతో కామ కోరికలు తీర్చుకోవాలనుకున్న శ్రీకృష్ణుడి భార్యలు. ఈ రోజు మన టాపిక్ కొడుకుతో కామ కోరికలు తీర్చుకోవాలనుకున్న శ్రీకృష్ణుడి భార్యలు. మీకు స్క్రీన్ మీద పెడుతున్నాం చూడండి. శ్రీ వరాహ మహాపురాణము. బ్రదర్ గారు ప్లే చేయండి వరాహ మహాపురాణాన్ని.
ఆ! ఇదేనా సార్?
వరాహ మహాపురాణము అదే బ్రదర్ అండి, మీకు క్లారిటీగా చెబుతున్నాం, చూసుకోండి, చెక్ చేయండి.
హ్మ్.
ఇలాంటి విషయాలు చెప్పరు వీళ్ళు. ఇలాంటి విషయాలు చెబితే ఎక్కడ ప్రజలు నిజమైన దేవుడిని, మహాపరిశుద్ధుడైన దేవుణ్ణి, పాపం లేని దేవుణ్ణి, కామాన్ని పాపాన్ని జయించినటువంటి దేవుణ్ణి, మనుషులను పరిశుద్ధపరిచే దేవుడిని తెలుసుకొని ఎక్కడ పరలోకం చేరతారు, ఎక్కడ మోక్షాన్ని చేరతారని చెప్పేసి మనువాదులు మతోన్మాదులు కంకణం కట్టుకొని ప్రజల్ని అసత్యంలోకి నడిపించే ప్రయత్నం చేస్తున్నారండి. చూడండి, శ్రీ వరాహ మహాపురాణము నూట డెబ్బై ఐదవ అధ్యాయము ద్వితీయ సంపుటం అండి. శ్లోకాలు వచ్చేసి ఒకటి నుంచి ఇరవై ఐదు శ్లోకాలు, ఒకటి నుంచి ఇరవై ఐదు శ్లోకాలు. తాత్పర్య రచయితలు ప్రాచార్య శలాక రఘునాథ శర్మ గారు మరియు డాక్టర్ కందుకూరి రామకృష్ణ సూర్యనారాయణ గారు. పేజీ నెంబర్ వచ్చేసి నూట అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు. ప్రచురణ శ్రీ వెంకటేశ్వర ఆర్ష భారతి ట్రస్ట్, ముద్రణ రెండు వేల పదమూడో సంవత్సరం అండి. రెండు వేల పదమూడో సంవత్సరం. మీ స్క్రీన్ మీద పడుతుంది, కనపడుతుంది కదా. ఇదే విషయాన్ని మీరు కావాలి అంటే గనక నేను రాసినటువంటి సనాతన ధర్మంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలు వాల్యూమ్ వన్ లో కూడా మీరు చూడొచ్చు. ఎన్నో విషయాలు ఈ మనువాదులు మనకు చెప్పకుండా దాచిపెడుతున్నటువంటి ఎన్నో విషయాలు volume one, volume two, volume త్రీలో మరి పొందుపరచడం జరిగింది. ఈ రోజు మన టాపిక్ కొడుకుల్ని మోహించినటువంటి శ్రీకృష్ణుడి భార్యలు అనమాట. చదువుతున్నాను చూడండి, పేజీ నెంబర్ నూట అరవై ఒకటిలో శ్లోకం నెంబర్ రెండులో నేను చదువుతున్నాను. అన్ని లోకముల యందు యథేచ్ఛగా సంచరించు నారద మహర్షి ఒకనాడు పుత్రులతో భార్యలతో సుఖముగానున్న శ్రీకృష్ణుని చూచుటకై ద్వారకకు వచ్చెను.
అలాగే శ్లోకం నెంబర్ ఐదులో చదువుతున్న తాత్పర్యం. ఓ దేవేశ శ్రీకృష్ణ, నీ కుమారుడైన సాంబుడు యువకుడు, మంచి వక్త, అందమైన వాడు, కోరిక పుట్టించు అందముతో స్త్రీలకు మనోహరుడై ఉన్నాడు. నారదుడు శ్రీకృష్ణుడు ద్వారకలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడు గారిని వచ్చి శ్రీకృష్ణుడు గారికి నారదుడు చెప్తున్నటువంటి సందర్భం అన్నమాట. కనపడుతుంది కదా? ఆ ఏడో శ్లోకం అన్నమాట.
ఆ! కనపడుతుంది బ్రదర్.
ఏడో శ్లోకం యొక్క తాత్పర్యం చదువుతున్నాను చూడండి. నీ కుమారుడగు సాంబుని చూసిన స్త్రీల మనసులు సంచలించుచున్నవని బ్రహ్మలోకమునందు కూడా చెప్పుకొనుచున్నారు. అతడు మన్మథుడు కదా, ఎందుకంటే బ్రహ్మలోకం చెప్పుకుంటున్నాడని శ్రీకృష్ణ నీ భార్యలు నీ కొడుకు అయినటువంటి సాంబుని చూసి కామంతో ఆ కైపెక్కిపోతానని చెప్పేసి నారదుడు శ్రీకృష్ణుడు గారు చెబుతున్నాడు అన్నమాట. చూడండి పదకొండో శ్లోకం యొక్క తాత్పర్యాన్ని చదువుతున్నాను. అందువలన ఓ కృష్ణ, నేను సాంబుని పదహారు వేల మందిని పిలిచి ఆసనములో కూర్చుండిన సామును గూర్చి వారి మానసిక శోభ నిజమా కాదని గ్రహింపగలనను. అట్లే అని శ్రీకృష్ణుడు వారి సంఖ్యకు తగిన ఆసనములను సుఖాసనములను తామరాకులతో అలంకరించి నారదుని అనుమతితో సిద్ధం చేసెను. అయితే నారదుడు అంటున్నాడు, ఇప్పుడు నీ భార్యలో పదహారు వేల మంది ఉన్నారు చూసారా, వాళ్ళందరూ నిజంగా శ్రీకృష్ణుడు నీ కొడుకైనటువంటి సాంబుని మోహించారో లేదో టెస్ట్ చేద్దాం. నీ కొడుకుని పిలువు, అలాగే పదహారు వేల మంది నీ భార్యను పిలిచి ఆసనాలు అంటే కుర్చీలు వేయించు అని చెబుతున్నాడు అన్నమాట నారదుడు. పదమూడో శ్లోకం తాత్పర్యం అన్నమాట.
ఇదేం టెస్ట్ సార్?
ఆ స్త్రీలను అందరూ బ్రదర్
ఇది ఇదేం టెస్ట్ సార్? భలే ఉందే టెస్టు. ఆ!
అదే మరి చెప్పట్లా. ఇప్పుడు నారదుడు అన్నాడు, మరి శ్రీకృష్ణుడు గారి కన్నా ఉండాలి బుద్ధి.
ఆ! కొడుకుని ఆ! కొడుకుని ఏంది తల్లిల చేతిలో టెస్ట్ చేయడము.
ఉమ్
ఆ! ఆ! కంటిన్యూ చేయండి సార్.
చూడండి, అది సనాతన ధర్మం అంటే. ఆ పదమూడవ శ్లోకం నేను చదువుతున్నాను.
హ్మ్.
పదమూడవ శ్లోకం తాత్పర్యం. ఆ స్త్రీలను అందరూ ఆయా ఆసనముల్లో కూర్చుండబెట్టి తర్వాత సాంబును పిలిపించెను. అతడు ఎదురుగా నిలబడి దోషులు పట్టిన వాడై నిలిచి ఏమి పని ఆదేశింపమని అడిగాను. తండ్రిని అడుగుతున్నాడు అన్నమాట. తండ్రి తన కొడుకుని పిలిచాడు, తర్వాత తన పదహారు వేల మంది భార్యలను పిలిచి కుర్చీల్లో కూర్చోబెట్టాడు అన్నమాట. ఇప్పుడు కొడుకు అడుగుతున్నాడు అన్నమాట, నాన్నగారు నా పని ఏంది, ఏందో చెప్పండి అని చెబుతున్నాడు అన్నమాట.
హ్మ్.
పద్నాలుగో శ్లోకం.
హ్మ్.
ఆ సాంబుని అందమైన రూపమును గాయించిన ఆ స్త్రీలకు పూర్వ మన్మథ స్మరణచే మనస్సంచలనము కలిగెను. శ్రీకృష్ణుడు ఆ స్త్రీలను తమ తమ గృహములకు వెల్లుడనెను. అంటే పదహారు వేల మంది శ్రీకృష్ణుడు భార్యలు ఉన్నారు చూసారా, వాళ్ళ మధ్యలోకి వచ్చాడండి. ఎప్పుడైతే రాగానే ఈ పదహారు వేల మంది శ్రీకృష్ణుడి భార్యలు కొడుకు కొడుకు వరుస అయ్యే సాంబును చూడగానే కామందులు అయిపోయారన్నమాట. అంటే శ్రీకృష్ణుడి యొక్క కొడుకుతో కామ కోరికలు తీర్చుకోవాలనుకుంటున్నారు వీళ్ళు, కామంతో ఆ రేగిపోతున్నారు అన్నమాట. ఎప్పుడైతే ఆ అందమైనటువంటి రూపం కలిగినటువంటి సాంబుడు వాళ్ళ మధ్యకు వచ్చాడో ఎమ్మటిని ఇది గమనించినటువంటి శ్రీకృష్ణుడు ఏమంటున్నాడంటే, మీరు ఇళ్ళకి వెళ్ళిపోండి, ఇక మీ మనసులో ఉన్నటువంటి భావం ఏందో నాకు అర్థమైంది. నా కొడుకునే మీరు మోహించాలనుకుంటారా? నా కొడుకు మీకు ఏమవుతాడు, కొడుకులు కాదా అన్నట్టుగా శ్రీకృష్ణుడు గారు వాళ్ళని మరి తిరిగి ఇళ్లకు పంపిస్తున్నాడు అన్నమాట.
హ్మ్.
పదిహేనవ శ్లోకం కూడా చదువుతున్నాం బ్రదర్. ఆ స్త్రీలు తమ సంక్షోభమును వస్త్రముల క్రిందనున్న తామరాకులతో నిగ్రహించుకొనిరి, తమ తమ నివాసములకు ఎగిరి, సాంబుడు మాత్రం అచ్చటనే ఉండును. అంటే కామాన్ని ఎంచుకున్నారంట వస్త్రాలు కొడుకుని చూసి.
హ్మ్.
ఎవరు? శ్రీకృష్ణుడు గారి భార్య. ఎంత దారుణం అండి.
హ్మ్.
అంటే కామం మా యోని చెమ్మగెళ్తుంది కదా, ఈ సనాతన గ్రంథాలు రాసుకున్నారు.
హ్మ్.
అందమైనటువంటి పురుషుని చూస్తేనంట అమ్మకైనా కూడా యోని చెమ్మగెళ్తుందని వాళ్ళ గ్రంథాలు రాసుకున్నట్టుగా కొడుకు వరుస అయ్యే శ్రీకృష్ణుడు గారి బా కొడుకుని సాంబుని చూసి, శ్రీకృష్ణుడు గారి కొడుకుని చూసి ఈ భార్యలు, శ్రీకృష్ణుడు గారి యొక్క భార్యలు ఇక వాళ్ళ యోని చెమ్మగెళ్తుందన్నమాట. దాన్ని వస్త్రములో దాక్కుంటున్నారన్నమాట. యోని తడైతే
ఆ! కొంచెం టెక్నికల్ ప్రాబ్లమ్ వలన సార్‌దేమో డిస్కనెక్ట్ అయింది. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు మీరందరూ సత్యాన్ని తెలుసుకోవాలని ఇటువంటి వీడియోలు చేస్తున్నాము. చూసిండ్రు కదా! ఇక్కడ చూసేటప్పుడు చూడండి, శ్రీకృష్ణుని యొక్క ఆహ్, కొడుకై ఉన్నటువంటి సాంబుడిని చూసి శ్రీకృష్ణుని భార్యలు కామ కోరికలతో రగిలిపోతున్నారు. ఇది ఎంతవరకు సరి అయినది ఒకసారి ఆలోచించండి. ఈ యొక్క విషయాన్ని మనము వరహ పురాణంలో రాయబడి ఉంది స్పష్టంగా. మీరు కావాల్సుంటే స్క్రీన్ పైన కనపడేటువంటి ఈ యొక్క వరహ పురాణంని మీరు తీసుకొని మీరు కావాల్సుంటే చెక్ చేయొచ్చు. మేము చూపించేటువంటి రెఫరెన్స్లలో మేము చెప్పేటువంటి స్టోరీలు ఉండయా లేవా అని మీరు ఒకటికి రెండు సార్లు పరీక్షించవచ్చు. అదేంటండి, కొడుకుని చూసి తల్లిలు కామ కోరికలు పెంచుకోవడం ఇది ఎంతవరకు సరిగా ఉంది? ఇది ప్రస్తుత సమాజానికి ఎలా పనికొస్తుంది? మీరే ఆలోచించండి. ఆ బైబిల్లో బూతులు ఉన్నాయి అంటున్నారు కదా, బైబిల్లో అటువంటి పనులు చేసిన వారిని దేవుడు శిక్షించుండు. కరాటే కళ్యాణి అక్కగారు, మీరు కానీ చూస్తుంటే మీరు సత్యాన్ని తెలుసుకోవాలనే మేము ఈ వీడియోలు చేస్తూ ఉన్నాము. చూడండి, కొడుకుల్ని చూసి తల్లులు ఇటువంటి కామ కోరికలు కలగవచ్చా? ఇటువంటి టెస్ట్ ని దేవుడైనటువంటి శ్రీకృష్ణుడు పెట్టవచ్చా? అది నారదుడు చెప్పేటప్పుడు నారదుడు బుద్ధి లేకుండా ఏదో చెప్పిండ్లే, అయితే దేవుడైనటువంటి శ్రీకృష్ణుడికి బుద్ధి ఏమైంది? ఒకసారి మీరు ఆలోచించాలా. మిమ్మల్ని ఏదో మేము దూషించట్లేదు. ఇటువంటి పనులు చేయవచ్చా? ఆ, సార్ కంటిన్యూ చేయండి సార్.
పదహారో శ్లోకం కంటిన్యూ చేస్తాను. పదహారో శ్లోకం పదహారో శ్లోకం తాత్పర్యం చదువుతున్నాను.
ఆ, చేయండి.
శ్రీకృష్ణుడు సిగ్గుతో తలదించుకొని నేలను చూచుతున్న నారదునితో ఇట్లా నేను స్త్రీలకు సంబంధించిన విషయమును చాలా వివరంగా చెప్పాను. ఇక సిగ్గుతో తలదించుకొని నారదుడు తలకి కిందకి ఉంచితే అతనికి శ్రీకృష్ణుడు చెబుతున్నాడు అన్నమాట, ఓ నారద, కామాతురులైన స్త్రీలకు సమయమని రహస్యమని కానీ తద్గతమైన ఆలోచన కానీ ఉండదు. అది వారి సహల సహజ లక్షణం అంట. శ్రీకృష్ణుడు చెబుతున్నారు స్త్రీల గురించి. ఆడవాళ్ళ బుద్ధి ఎలాంటిదంటే వాళ్ళకి సమయం ఉండదు, అసమయం ఉండదు. మగోడు కనపడితే చాలు వాళ్ళు కామాంధులు అయిపోతారు. అది వారి సహజ లక్షణం అని చెప్పి శ్రీకృష్ణుడు గారు చెబుతున్నాడు అన్నమాట. అలాగే ఆ పద్దెనిమిది ఆ పద్దెనిమిది పంతొమ్మిది శ్లో పంతొమ్మిది శ్లోకాల తాత్పర్యం కూడా చదువుతున్నానండి.
అబ్బా!
పద్దెనిమిది పంతొమ్మిది శ్లోకాల తాత్పర్యం నూట అరవై మూడో పేజీలు.
సార్ ఇది సార్ ఒక నిమిషము. సార్ ఇది ఒరిజినల్ వరహ పురాణమేనా?
ఇప్పుడు ఇది మతోన్మాది. ఇప్పుడు మనం ఆల్రెడీ స్క్రీన్ మీద చేసి చూపించాం కదా, శ్రీ వరాహ మహాపురాణం ద్వితీయ సంపుటం ఇది.
ఆ! ఆ!
ప్రచురణ కూడా వచ్చి శ్రీ వెంకటేశ్వర ఆర్ష భారతి ట్రస్ట్. మనకు తెలుగులో మొట్టమొదటగా శ్లోక తాత్పర్యంతో ఉన్నటువంటి ఏకైక గ్రంథం ఇదే. శ్లోకం తాత్పర్యంతో ఉన్నటువంటి అష్టాదశ పురాణాలలో ఇవే.
హ్మ్.
అప్పుడు దాకా లేవు అసలు శ్లోక తాత్పర్యంతో ఉన్నటువంటి గ్రంథాలు.
ఆహా!
వీళ్ళదే వచ్చింది.
ఆ!
ఇక తర్వాత ఇంకెవరన్నా వేస్తే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వేస్తే వస్తే రావచ్చు.
దో
అప్పుడు దాకా లేవు.
సరే. సరే.
మొట్టమొదటిగా ఉన్నటువంటి శ్లోక తాత్పర్యంతో ఉన్నటువంటి ఏకైక గ్రంథం అన్నమాట ఇది.
ఆ! కంటిన్యూ చేయండి సార్.
చూడండి, పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిది శ్లోకాలు కూడా చదువుతున్నాను. యవనమందున్న స్త్రీ కాని, మంచి దేహఛాయ గలది గాని, ఏకవస్త్రైనది గాని, అందమైన చెక్కిల్ది గాని, మాట్లాడుట యందు నేర్పగలది గాని, వయసు మళ్ళినది గాని ఏ స్త్రీ అయినను అందమైన పురుషుని చూసినంతనే చలింతురు, అంటే కామాంధులైతారు. ఇది స్త్రీల సహజ లక్షణం అన్నమాట. ఎంత దారుణం అండి. ముసలోళ్ళు కూడా అంట అందమైన స్త్రీని చూస్తారంట, వృద్ధాప్యంలో ఉన్న స్త్రీలు కూడా కామాంధురాలు అవుతారంట. ఇది లక్షణం అంట, సహజ లక్షణం అంట. శ్రీకృష్ణుడు గారు ఎంత గొప్పగా చెబుతున్నాడు చూడండి స్త్రీల గురించి. బ్రదర్ ఆలోచించారా? యవన మందున్న స్త్రీ గాని మంచి అందమైన స్త్రీ, ముసలోళ్ళు సైతం కూడా ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు ఉంటారు వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు, వాళ్ళు కూడా అందంగా గడపని
ఆ! అవును సార్. ఇది మన ఇది మన శ్రీకృష్ణుడు గారు చెప్తున్నారు కదా సార్?
శ్రీకృష్ణుడు గారు నారదుడు నారదుడితో చెబుతున్నారు,
ఆ!
నారదా ముసలోళ్ళు కూడా చెప్పండి.
మనము మొన్న మన మన షాలేం పాస్టర్ గారు మాట్లాడిన మల్లెపూల ఇష్యూని అంత పెద్దగా చేసిండ్రే. అయితే స్త్రీల గురించి ఇంకా దారుణంగా శ్రీకృష్ణుడు వారు మాట్లాడుతున్నారే.
అందమైన ఆడ మగోడు చూస్తే అందమైన పురుషుని చూసినంతనే ఎంత దారుణం అంటే ముసలోళ్ళు కూడా కామాంధులు అవుతారంటే వృద్ధాప్య స్త్రీని బజారు స్త్రీలు అన్నట్టుగా ఇక్కడ
హ్మ్. అవును సార్.
అంతేగా బ్రదర్. అందమైన పురుషుని చూసి చలించిందంటే ఏంది అర్థం?
అవునవును సార్.
ఇదంతా స్త్రీల సహజ లక్షణం అన్నమాట. ఒక అందమైన పురుషుని చూసినప్పుడు ఎంత అమానుషమైన స్త్రీలని కించపరచడం కాదు అది, వృద్ధాప్యంలో ఉన్న స్త్రీలని అవమానించడం కాదా?
అవును సార్.
చూడండి ఎంత అమానుషంగా ఉందో. సరే, కంటిన్యూ చేద్దాం. ఇరవై రెండవ శ్లోకం. ఒక చక్రంతో రథము నడవనట్లుగా పురుషుని ప్రభావం లేకుండా అబలైన స్త్రీ మనసు చలించదు. ఏమంటున్నాడు చూడు శ్రీకృష్ణుడు గారు. ఒక చక్రం ఒక చక్రంతో రథం ఎట్లయితే నడవదో పురుషుని ప్రమేయం లేకుండా మరి స్త్రీలు అలా కామాంధులు కారు. అంటే నా కొడుకు ఇందులో ప్రమేయం అని చెబుతున్నాడు శ్రీకృష్ణుడు గారు. ఎంత దారుణం అండి పాప. శ్రీకృష్ణుడు కొడుకైన సాంబుడు విషయం తెలియదు. పేజీ నెంబర్ నూట అరవై మూడు బ్రదర్. చూడండి చదువుతున్నాను. ఆ ఇరవై మూడో శ్లోకం,
ఆ చూస్తున్నారు కదా ప్రియ వీక్షకులారా, హైందవ సహోదరి సహోదరులారా, చూడండి ఇటువంటి విషయాలు మీ యొక్క గ్రంథాల్లో పెట్టుకొని వాటిని మీరు చదవకుండా, మీరు సత్యాన్ని తెలుసుకోకుండా, మీరు ఎప్పుడు చూసినా బైబిల్ గురించి మాట్లాడడము, బైబిల్ గురించి మాట్లాడి ఫోన్పే గూగుల్ పేలు పెట్టుకొని మీరు డబ్బులు సంపాదించుకోవాలా అనుకోవడం ఎంతవరకు సరి అయిన విషయం? ఒకసారి మీరు ఆలోచించండి. మీరు మతోన్మాద కన్నులతో చూసేటప్పుడు, మతోన్మాద భావజాలం కలిగి ఉన్నప్పుడు మీరు సత్యాన్ని తెలుసుకునేది చాలా కష్టమవుద్ది. మీకు సత్యం ఎప్పుడు అసత్యంగానే కనపడతా ఉంటది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను చెప్పాలనుకున్నటువంటి విషయం ఏంటంటే, ముఖ్యంగా మీరు అన్ని గ్రంథాలని చదవండి. ఏది పరిశుద్ధ గ్రంథము, అన్ని గ్రంథాలని పరీక్షించండి. మీరు చదవండి, మీరు తీసుకోండి, తీసుకొని చదవండి. ఏ దేంట్లో సత్యం ఉంది, దేంట్లో బూతు ఉంది అని మీరు సత్యాన్ని తెలుసుకోవాలనేదే మా యొక్క అభిప్రాయము. సార్ కంటిన్యూ చేయండి సార్, త్వరగా ముగించేద్దాము. ఆల్రెడీ పంతొమ్మిది నిమిషాలు అయ్యింది.
ఆ ఇరవై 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 నాలుగో శ్లోకం ఇరవై నాలుగో శ్లోకం తాత్పర్యాన్ని కూడా చదువుతున్నాను.
ఉమ్,
కొంచెం టెక్నికల్ ప్రాబ్లం ఉంది. ఆ చూడండి. అని పలికి నారదుడు మౌనంగా పాటింపగా శ్రీకృష్ణుడు సామును గూర్చి అతని సౌందర్యము నాశనమగునట్లు కుష్ఠరోగం కలుగునట్లు శపించెను.
ఉమ్.
ఎవరిని? తన కొడుకైనటువంటి సాంబుణ్ణి శ్రీకృష్ణుడు గారు, సాంబా నిన్ను చూసి మీ తల్లులైనటువంటి నా పదహారు వేల మంది భార్యలు కామాంధురాలయ్యారు, వాళ్ళు కామంతో ఉండటానికి కారణం నువ్వే అని నువ్వు కుష్ఠరోగి అవు అగిపోవుగాక అని చెప్పిస్తున్నాడు అన్నమాట. చూడండి,
పాపం సాంబుడు ఏం చేసిండు సార్?
మోహించిందో శ్రీకృష్ణుడి భార్యలు,
ఆ
శ్రీకృష్ణుడు కొడుకును చూసి మోహించిందో శ్రీకృష్ణుడి భార్యలు, కానీ శాపం పెడుతుంది ఎవరికి?
ఉమ్.
శ్రీకృష్ణుడి కొడుకు అన్నమాట.
కొడుకుకే.
చూడండి, అవును.
ఇక్కడ ఏం జరుగుద్దంటే సాధారణంగా తప్పు చేసిన వాళ్ళని శిక్ష విధించరు.
ఇరవై ఐదు
ఎవరైతే అమాయకులు ఉంటారో వాళ్ళకే శిక్ష పడతా ఉంటాయి.
ఈ తర్వాత నెక్స్ట్ ఇంకొక వీడియోలో శ్రీకృష్ణుడు తన భార్యల్ని వేశ్యలకు అమ్మని శపించి సొంత భార్యల్ని ఇతరుల దగ్గర పడుకోబెట్టేలాగా చేస్తాడండి. అది కూడా ఒక నెక్స్ట్ వీడియోలో లైవ్ లో చెబుదాము.
అది నెక్స్ట్.
అది నెక్స్ట్ లైవ్ లో మనం చేద్దాండి.
ఓకే సార్.
తన సొంత భార్యల్ని వేశ్యలకు అమ్మని శపించి ఆ వేశ్యలు ఇతరుల దగ్గర, బ్రాహ్మణుల దగ్గర, అందరి దగ్గర పడుకునేలాగా చేస్తాడు దగ్గరుండి.
ఆ!
అమానుషం. అది వేరే ఒక లైవ్ లో చేద్దాండి. ఇరవై ఐదో శ్లోకం చేసి ముగించేద్దండి. ఇరవై ఇరవై ఐదో శ్లోకం తాత్పర్యం చదువుతున్నా.
Okay sir.
శ్రీకృష్ణుడు ఇట్లు శపించిన వెంటనే సాంబుడు కుష్ఠరోగి ఆయను. అతని శరీరము నుండి రక్త బిందువులు కారుచు దుర్వాసనతో కూడిన మాంసపు ముద్దలు పశువు ఖండింపబడినప్పుడు పడునట్లు పడజొచ్చినవి. అంటే శ్రీకృష్ణుడు కొడుకైనటువంటి సాంబుని శపిస్తే కుష్ఠరోగి అయిపోయాడు అన్నమాట వెంటనే. ఎంత దారుణం అండి.
హ్మ్.
ఇక్కడ చూశారా, శ్రీకృష్ణుడు గారు మరి దేవుడు అని చెప్పబడుతున్నాడు కదా, తన భార్యల్లో తన కొడుకును మోహిస్తున్నారని దేవుడు అనబడుతున్నటువంటి శ్రీకృష్ణుడు గారికి తెలియదా?
హ్మ్.
విఘ్నులు ఆలోచించాలి. ఇప్పుడు ఆయన దేవుడు అంటున్నారు కదా, సమస్తం తెలి తెలిసిన వాడు అంటున్నారు కదా, నా భార్యలు నా కొడుకును మోహిస్తున్నారని ఎందుకు తెలుసుకో? నారదుడు వచ్చే చెప్పే అంతవరకు బ్రహ్మలోకంలో కూడా శ్రీకృష్ణుడు భార్యలు శ్రీకృష్ణుడు కొడుకును మోహిస్తున్నారని చెప్పుకునే అంతవరకు మరి దేవుడు అనబడుతున్నటువంటి శ్రీకృష్ణుడు గారికి ఎందుకు తెలియదా తన భార్యలు తన కొడుకును మోహిస్తున్నారని?
ఊరంతా తెలిసింది.
ఆలోచన చేయాలి విఘ్నులైనటువంటి తెలియలేదన్నమాట.
ఇంట్లో ఉండేవాళ్ళకి తెలియలేదు. ఆ!
మరి ఈ విషయాలు చెబుతున్నారా బ్రదర్?
అవును సార్.
ఈ కరాటీ కళ్యాణ్ అక్క గారు కానీ, అలాగే మరి దైవజనుల మీద తప్పుడు ప్రచారం చేస్తూ, ఆ దైవజనుల మీద దూషణలు చేస్తూ, అలాగే సేవకుల మీద అసత్య ప్రచారాలు చేస్తున్నటువంటి వారు, ఇవి కూడా మీ గ్రంథాల గురించి చెప్పండి, ఇవి కూడా మీ ఛానల్లో టెలికాస్ట్ చేయండి, వీటి మీద కూడా డిబేట్లు పెట్టండి. చెప్పాలి. రాధా మనోహర్ దాస్ గారు కానీ, శివశక్తి కరుణాకర్ సుగుణ గారు కానీ, లలిత్ కుమార్ గారు కానీ, మన సనాతన ధర్మం ఎంత గొప్పదంటే మన శ్రీకృష్ణుడు గారు పదహారు వేల మంది భార్యలు తన కొడుకైనటువంటి సాంబుని మోహించి కామ కోరికలు తీర్చుకోవాలనుకున్నారు, ఇది మన సనాతన ధర్మం అని చెబితే అప్పుడు మీ మాటలు విని అప్పుడు ప్రజలు కూడా తెలుసుకుంటారు, ఇదేంద్రా నాయన ఈ వావి వరసలు లేనటువంటి జీవితాలు ఏంది, వీళ్ళని దేవుళ్ళు అంటున్నారు కదా. కనుక విఘ్నులైనటువంటి ఆలోచించాలి. బైబిల్ గ్రంథంలో మనుషులు తప్పు చేశారు, వారిలాగా మీరు తప్పు చేయొద్దని పరిశుద్ధుడైన దేవుడు రాసి పెడితేనో అది మీకు తప్పుగా బూతుగా కనపడుతుంది. మరి ఇక్కడ శ్రీకృష్ణుడు భార్యలు, శ్రీకృష్ణుడు కొడుకు, మరి కొడుకుతో పడుకోవాలనుకోవడం తప్పు కాదు అక్కాయ్ కళ్యాణ్ అక్కాయ్? శ్రీకృష్ణుడు భార్యలు ఇది మీకు తప్పుగా కనపడలేదా?
అక్కకు బాగా అర్థమై ఉంటది సార్ ఈరోజు.
ఉమ్ చెప్పండి. అక్క అంద కదా, లోతు కొడు తండ్రి కూతురుతో పడుకుంటాడా అని, మరి తల్లులు కొడుకుతో పడుకుంటారా? చెప్పక్కాయ్ నువ్వు. మీకు నిజంగా సత్యాన్వేషణ చేసే మనసుంటే బైబిల్లో దేవుడు ఎక్కడా పరి తప్పు చేయలా, ఎక్కడా పాపం చేయలా. కానీ మీ సనాతన గ్రంథాల్లో దేవుళ్ళు అనబడుతున్నటువంటి వారు, దేవతలు అనబడుతున్నటువంటి వారు వావి వరస లేకుండా బ్రతికారు. ఇలాంటివి మీరు గనక సనాతన గ్రంథాలను గనక చదివితే కోకొలలుగా కనపడతాయి, ఒకటి రెండు కాదు, కోకొలలుగా కనపడతాయి. ఇలాంటి విషయాలు మీకు అనేకమైన విషయాలు మీరు తెలుసుకోవాలంటే నేను రాసినటువంటి సనాతన ధర్మంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలు volume one, volume two, volume త్రీలో చాలా విషయాలు అన్నమాట. ఎన్నో విషయాలు మీకు తెలుస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం లైవ్ లో చెప్పుకుంటూ వెళ్తాం. మరి విఘ్నులైనటువంటి కరాటీ కళ్యాణ్ అక్క గారు కానీ ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఆలోచన చేయండి. మనుషులు చేసింది మీకు తప్పుగా కనపడ్డప్పుడు దేవుళ్ళు దేవతలు చేసింది మీకు ఎందుకు తప్పుగా కనపడలేదు? మా ప్రశ్న ఇది అక్కాయ్.
ఆలోచన చేయండి. విఘ్నులైనటువంటి వారు కూడా మీరు కూడా సత్యాన్ని తెలుసుకోండి. పాపం లేని మహాపరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుంటే నీ జీవితం మారుతుంది. పాపం లేని దేవుడే నీ పాపాలను క్షమించగలుగుతాడు, మీ పాపాలని పరిహరించగలుగుతాడు, మిమ్మల్ని క్షమించి పరలోక రాజ్యాన్ని మోక్షానికి తీసుకెళ్ళగలుగుతాడు. మనుషుల్లాగా పాపం చేసిన వాళ్ళు నీ పాపాలను ఎలా క్షమిస్తారండి? మన పాపాలకు ఎలాగ పరిహారం పరిహారం చేయగలుగుతారండి? ఆలోచించండి మీరు కూడా. ఇలాంటి వారిని ఆరాధిస్తూ పూజిస్తున్న నువ్వు పరలోకం ఎట్లా చేరుకుంటావు? మోక్షాన్ని ఎలా చేరుకుంటావు? ఆలోచన చేయాలి. బ్రదర్ గారు కంటిన్యూ చేసి ముగించేసేయండి.
ఓకే. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు ఆలోచించండి. ఆ కొడుకుతో తల్లిలు ఇటువంటి ఆశ కలిగి ఉండొచ్చా? ఒకవేళ ఉంటే ఎలా ఉండొచ్చు?
పడుకోవాలనుకుంటాం అక్కలాగా, అక్క అన్నట్టుగా.
అది ఆ కామ కోరికలు కలిగి ఉండొచ్చా? ఆ శ్రీకృష్ణులు గారు ఇలా మాట్లాడవచ్చా? ఆ బైబిల్లో బూతులు ఉన్నాయన్నారు కదా, ఇది బూతు కాదా? ముఖ్యంగా కరాటే కళ్యాణి అక్కగారు, మీరు సత్యాన్ని తెలుసుకోవాలా, మీరు ఆలోచించండి. ఈ యొక్క వీడియో గురించి మీ యొక్క అభిప్రాయాన్ని మాకు తెలపాలంటే కమెంట్ ద్వారా తెలపండి. ఇటువంటి మరెన్నో వీడియోలు చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా మనతో పాటు మనకు మంచి విషయాన్ని అందించినటువంటి పాస్టర్ కిషోర్ గారికి ప్రభు పేట వందనాలు. ఈ వీడియో లైవ్ వీక్షించిన ప్రతి ఒక్కరికి ప్రభు పేట వందనాలు. ఇంకొక లైవ్ ద్వారా మళ్ళీ మీట్ అవుదాం. అంతవరకు దేవుడు మిమ్మల్ని అందరినీ కాపాడును గాక. ఆమేన్. Thank you sir.
Amen. God bless you. Thank you brother.